హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఏం చేస్తారు ఫ్రెండ్స్? నేను దోసకాయ హల్వా చేస్తాను. ఎట్లా అనుకుంటారా? ఇది స్వీట్ దోసకాయ అండి. దీంతో అయితే హల్వా చేస్తే సూపర్గా ఉంటుంది. ఇంకా మా ఆయన ఇచ్చిన సలహా ఇది. చేద్దాం మరి, ఎలా చేద్దాం చూపిస్తారా అండి ఫ్రెండ్స్. ఇదైతే మొత్తం తొక్క తీయాలి. ఇక్కడ కావాల్సిన పదార్థాలు ఏంటంటే చక్కెర, దీనికి సరిపడినంత తీసుకోవాలి. ఇదైతే నెయ్యి ప్యాకెట్, ఇవైతే కిస్మిస్లు, ఇవైతే యాలకులు, కొంచెం ఫుడ్ కలరు. ఇప్పుడైతే తొక్క తీద్దాం మరి. ఇదైతే మొత్తం తీయాలండి ఇలా. కొంచెం కష్టమే కానీ చెయ్యాలి. చూడండి, ఇప్పుడైతే ఇది మొత్తం తీయాలండి. ఇది జారుతుంది చూడండి. ఇదైతే మొత్తం, ఎందుకంటే కొంచెం లోపల వరకు తీయాలి, లేకపోతే అంత కొంచెం పసరు పసరు ఉంటుంది. నేను ఇది కొనేటప్పుడు అమ్మ ఏమంటుంది, ఉత్తవి కూడా తినచ్చు బిడ్డ మీరు అని అంటుంది. ఇది ఒక్క దోసకాయ ఎంత ఉన్నది తెలుసా ఫ్రెండ్స్? కిలో ఉంది. దీనికి ఎంత తెలుసా అనుకుంటారా? 60 రూపాయలు. ఒక్క దోసకాయకి 60 రూపాయలు. 60 అంటే 100 రూపాయలు అమ్మిందట పొద్దంతా. ఇంకా సాయంత్రం అని చెప్పి. ఇదైతే స్వీట్ దోసకాయ కదా, చాలా అమ్ముతుర్రు అక్కడ పెట్టి మార్కెట్లో. అమ్మ ఏమన్నదంటే తినచ్చు బిడ్డ, తింటే బాడీకి అయితే చలవ చేస్తుంది, మంచిది, ఇంకా తీసుకపో అన్నది. కానీ నేను ఒకటే తెచ్చిన అండి, కిలో ఇది ఒకటే చాలు ఇంకా మా ఇద్దరు ప్రాణానికి అని చెప్పి ఇది పట్టుకొచ్చా. మా ఆయన ఊరుకోడు కదా అద్దన్నా కూడా, తప్పదిగా చేస్తున్నా మెల్లగా. ఏంటో నాకు ఈ బాధలు తప్పేటట్లేవు. ఇది తీయడం అత్తలేదు ఫ్రెండ్స్, చేతులు నొత్తానా ఇలా తీస్తే. ఈ మధ్యలో అస్సలకే బాగా మనుషులు దిష్టి పెడుతురు నాకు, ఏంటో ఏమో. ఇలా తీద్దామంటే రావట్లే. చూసిర్రా ఫ్రెండ్స్, ఇంత పని చేసేదానికే రావట్లే. ఇంకా కొంచెం పాపం అయ్యో రావట్లే ఏంట. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నా చేతులకైతే బలం లేదు. ఇంకా నువ్వేం చేస్తావు తీ, పక్కకు జరగని చెప్పి ఇగో మా ఆయన అయితే నా కోసం తొక్క తీస్తాండు. ఇక తొక్క తీస్తే తప్పేముంది ఫ్రెండ్స్, నేను హల్వానే చేస్తున్నా, ఆయన తొక్క తీస్తే తప్పేం లేదు కదా. భార్యాభర్తలు కలిసి పని చేసుకుంటే ఆ ఆనందమే వేరుగా ఫ్రెండ్స్. ఎంత ఏది ఉన్నా కూడా అన్యోన్యంగా ఆ దంపతులు ఉంటే ఆ జీవితం చాలా చక్కగా ఉంటుంది. దాంట్లోనే అదృష్టవంతురాలు అని చెప్పుకోవచ్చు. నాకైతే ఓపిక లేకున్నా, చేత కాకపోతే, ఏదన్నా నీరసంగా ఉన్నా మాత్రం అప్పుడప్పుడు ఏమైనా సాయం చేస్తాడు, చిన్న చిన్న పనులు. వంట అయితే అస్సలు చేయడు, ఇంకా చిన్న చిన్న పనులు అయితే చేస్తాడు. చాలా అండి, ఏదో ఒక మనిషికి మనిషి సాయం. చూడండి ఫ్రెండ్స్, ఈ తొక్క తీయడానికే టైం అంతా సరిపోయేటట్టు ఉన్నది. ఇంకా మా ఆయనకే ఇంత హార్డ్గా వస్తుందంటే ఇంకా నా పని అవుట్ అయ్యేది, చేతులన్నీ నొప్పి పెట్టేటి. ఇదేంటంటే తోలు గట్టిగా ముదిరినట్టుందండి. కొన్ని దోసకాయలు అయితే పలసగా ఉంటుంది తోలు. ఇది చూడండి ఎంత ఎంత కష్టంగా వెళ్తుందో. నాకైతే మస్తు చేతులు కూడా నొత్తాయి, మెడలు కూడా నొత్తాయి. ఇంకా అందుకే కొంచెం తొక్క తీసిద్దామని చెప్పి నన్నైతే పక్కకు జరిపిండు. ఇంకా నేను వీడియో తీస్తున్నా, ఆయన అయితే కట్ చేస్తుండు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వాటర్లో కడుక్కుందాం మనం.
మంచిగా కడుక్కోవాలి రెండు వైపులా. పచ్చగా ఉంది కదా, అది కూడా తీయాలి కొంచెం. ఇప్పుడైతే పైనది కొంచెం పచ్చగా ఉంది కదా, ఇది కూడా మొత్తం తొక్క గీక్కోవాలి. ఎందుకంటే పసరు పసరు వస్తుంది హల్వా. కొంచెం అయితే మొత్తం పైనది ఏంటంటే తొక్క కొంచెం తెల్ల గుజ్జు వచ్చే రాక తీయాలి. ఇలా మనం అయ్యో గింత దోసకాయ పడేస్తాను అని బాధపడకుండా కొంచెం తీయాలి. తీస్తేనే మనకు టేస్ట్ బాగుంటుంది. మరి ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ చూద్దామండి. ఇప్పుడైతే చూడండి తొక్క తీసుడు అయితే అయిపోయింది. ఇప్పుడైతే ఇక నా చేతులలోకి వచ్చింది దోసకాయ. అమ్మో ఇది చూడండి ఫ్రెండ్స్ జారిపోతుంది. ఇలా కడి ఎత్తనో లేదో అసలే నాకేంటి ఫ్రెండ్స్ బలం లేదు అస్సలే, నాకేం అర్థమైతే లేదు. ఇది కోసేంత బలం లేకపోతే ఎలా నేను బ్రతికేది. చూడండి ఇప్పుడైతే అడ్డం వేద్దాం. ఇప్పుడైతే అడ్డం కోసుకుందాం. కొప్పడికాయ తెలుసా ఫ్రెండ్స్ మీకైతే? పచ్చి కొప్పడికాయ సేమ్ ఇలానే ఉంటుంది. నాకైతే కొప్పడికాయలా అని అనిపిస్తుంది. లోపల చూడండి ఫ్రెండ్స్ గింజలు ఎలా ఉన్నాయో. గింజలు అయితే తీద్దాం. గింజలు అబ్బా మెల్లగా గింజలు అయితే తీసి ఒక ప్లేట్లో వేసుకుందాం మనం. ఈ గింజలు అయితే బయట కూడా మనకు ఇట్లా పత్తి చేనులల్లో కానీ ఇంటి దగ్గర ప్లేస్ ఉంటే అందులో కూడా పెట్టచ్చండి. పెడితేనైతే కొంచెం ఎండబెట్టి ఇంట్లో కొంచెం ఏంటంటే బూడిది కలపాలి. బూడిది కలిపి ఎండబెట్టి మనం తోటలో పెట్టుకున్నాం అనుకో సూపర్గా అవుతాయి. ప్రతి ఒక్కసారి అడుగుదాం మళ్ళా. దీన్ని ఇలా నేనైతే కొంచెం ఉత్తగా తింటా ఫ్రెండ్స్, ఎలా ఉంటుందో టేస్ట్ చేయాల్సింది. అలా నేను తిన్నాకనే హల్వా చేస్తా, ఏదేమైనా సరే ఎవరేమనుకున్నా సరే. నేను చేద్దామన్నది నేను చేసేరాక నిద్ర పోను, అట్లుంటుంది ఇప్పుడు నా వ్యవస్థ. తింటా ఆగండి చూద్దురు. చూడండి ఫ్రెండ్స్ ఇదైతే దోసకాయ కదా, ఎలా ఉంటుందో టేస్ట్ చెప్తా. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఇంకా బాగా వండలే కాబట్టి కరకర అనుకుంటా సూపర్గా ఉంది. ఇది మొత్తం తురుముదాం, ఎలా అని చూపిస్తా. ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ ఆడవాళ్ళది. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్ అయితే మొత్తం తురుముకోవాలి. మిక్సీ పడితే ఏమవుతుంది అంటే గుజ్జు గుజ్జు అయిపోతుంది. ఇలా అయితే మొత్తం దీన్ని ఒక బౌల్లో పెట్టి చేయాలి. చాలా కష్టం అండి చేయడం. ఇప్పుడైతే ఇలా మొత్తం దుర్మాలండి. ఆ వక్కలు కోసి పెట్టాను కదా గుజ్జు తీసి ఇట్లా దురిమినాక ఇది ఏమవుతుంది, హల్వా లాగా అవుతుంది చక్కెర అనకం బట్టి ఇది అందులో వేసి కలిపితే అయిపోయా. క్యారెట్ హల్వా కూడా ఇలానండి, మీరు అది చేసుకోండి అప్పుడప్పుడు. ఇది బాడీకి చలవదనం. ఇంకా బెల్లం వేసి చేసుకుంటే సూపర్ ఉంటుంది, కానీ బెల్లం వేసుకొని చేయలేదు. చూడండి ఫ్రెండ్స్ సూపర్గా ఉంది. ఒక వక్క ఇట్లా అయింది. ఇంకా ఇంకా మిగతా కూడా గీక్కోవాలి. చేతులకు బలం లేదు ఏంటో నాకు.
అమ్మో. చూడండి ఫ్రెండ్స్, నాకైతే ఫుల్ చేతులు నొచ్చినాయి. రెండు వక్కలు ఇట్లా గీకే వరకే నా పని అవుట్ అయింది. ఇంకా నా చేతులు నొత్తాయి అని చెప్పి నాకు ఇక మా ఆయనకైతే ఇచ్చిన పాపం చేస్తుండు. నాకేంటో అండి చేతులు ఉత్తగా నొప్పి పెడుతున్నాయి, అర్థం అవ్వట్లేదు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వాటర్ ఎలా తయారైనాయి చూసిర్రా కీరలా. అంటే కీర మొత్తం వాటర్తో తయారవుతుంది. మనకు బాడీలో చల్లదనం కావాలంటే కీర కానీ క్యారెట్ కానీ ఇవైతే తినాలి. కొంచెం నీళ్ళు ఉండే పదార్థాలు అండి ఇవైతే. మళ్ళీ వాటర్ మిలన్ కూడా, మళ్ళీ కరబుజ్జ అంటారు, తెల్ల కరబుజ్జ, అవి కూడా ఇవి ఎక్కువ తీసుకోవాలండి, మంచిది. డాక్టర్లు కూడా చెప్తారు చాలా వరకు. మనకు తెలిసింది ఏదో దొరికిందే తినాలి. చూడండి ఇంకొక 4 వక్కలు కూడా ఉన్నాయి, అవి కూడా కంప్లీట్ చేద్దాం మరి. చూడండి ఎలా ఉందో. చూడండి ఫ్రెండ్స్ ఎంత ఫాస్ట్గా చేస్తుండో మా ఆయన. చూస్తే నీళ్ళు ఊరిపోతున్నాయి ఫ్రెండ్స్, లాలా జలాలు వస్తున్నాయి నాకైతే. వావ్, కమ్మకమ్మ టేస్ట్ టేస్ట్గా ఉంది ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇది ఎంత చేసినా కూడా అయితలేదు, ఇంకా కూడా ఎంత ఫాస్ట్గా చేస్తుండు కానీ అయితలేదు. ఏం చేస్తాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం మొత్తం గుజ్జుని తిరిమినాం కదా. ఇప్పుడైతే ఆయిల్ బాగా పెట్టి ఆయిల్ పెట్టి వేయాలి. ఎందుకంటే ఇది వాటర్ అంతా ఇంకే రాక మనం ఆయిల్లో వేయించుకోవాలి మొత్తం, ఎందుకంటే పచ్చి వాసన పోవాలి కదా. నేనేంటంటే ఇది కొంచెం ఆయిల్ వేసిన, కొంచెం అయితే నెయ్యి వేసిన. మొత్తం నెయ్యితో తినే వాళ్ళు కూడా నెయ్యిలో వేయించుకోవచ్చు. మేమైతే అది కొంచెం ఇది కొంచెం వేసినాం, ఎందుకంటే నెయ్యి ఎక్కువ తినొద్దని చెప్పి కొంచెం ఆయిల్ వేసా, కొంచెం నెయ్యి వేసా. ఇప్పుడైతే ఎక్కువ పెట్టుకోవాలండి గ్యాసు. చూడండి ఇదైతే మొత్తం దగ్గరికి వచ్చినాక మనం చక్కెర అవన్నీ వేసుకోవాలి. ఇదైతే వాటర్ అంతా ఇనికిపోవాలి మొత్తం. ఇది మనకు దోసకాయ కదా, మొత్తం ఉడకాలండి ఆయిల్లో. మంచిగా ఉడికితే మంచి టేస్ట్ వస్తుంది. చూద్దాం మరి. అంతలోపు ఇక్కడ అవి అయితే ఉన్నాయి కదా, ఏంటి ఇలాచీలు దంచుకుందాం మనం. ఇలాచీలు దంచుదాం చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇట్లా పలగొట్టేసినాక మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇవైతే కిస్మిస్లు అండి, డైరెక్ట్ వేసుకోవచ్చు. అయిపోయింది. ఎక్కువ కూడా దంచుకోవద్దు, కచ్చ పచ్చగా ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే కలుపుతూనే ఉండాలి, ఎంత దగ్గర రావాలి. దగ్గరకు వస్తే మళ్ళీ చక్కెర వేస్తే మళ్ళీ లూజు లూజ్ అవుతుంది, మళ్ళీ దగ్గరికి వచ్చేలా ఉంచుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఎలా వస్తుంది, మొత్తం ఆయిల్లో ఉడికింది కదా, నెయ్యి ఆయిల్ వేసాం కదా. ఇప్పుడైతే ఇంకా దగ్గరికి రావాలి, మొత్తం ఉడకాలి. సూపర్ మంచి స్మెల్ వస్తుందండి ఇలా అయితేనైతే. ఎమ్మి ఎమ్మీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఎవరైనా తింటారా? మన క్యారెట్ హల్వానేమో మంచి ఆరెంజ్ కలర్లో వస్తుంది, కీరా హల్వానేమో మంచి ఎల్లో కలర్లో వస్తుంది. ఒక్కొక్క కలర్ ఒక్కొక్క లాగా ఉంటుంది ఫ్రెండ్స్. చూద్దాం మరి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఎలా వస్తుంది, మొత్తం అయితే దగ్గరకు వచ్చింది కదా. ఇప్పుడు ఒకసారి కలుపుదాం మరి. ఇలా దగ్గరకు వస్తుంది అంటే అయిందని అర్థం. ఇప్పుడైతే మనం చక్కెర వేసుకుందాం ఫ్రెండ్స్. చక్కెర వేసుకుంటే ఇంకా లూజ్ అవుతుంది అది ఇది మొత్తం కలిసి ఇంకా దగ్గరకు వచ్చేలా ఉంచుకోవాలి. ఇప్పుడైతే చూద్దాం మరి, చక్కెర వేద్దాం. నెక్స్ట్ ప్రాసెస్. ఇప్పుడైతే ఒక కప్పు చక్కెర పోసుకుంటున్నా.
దగ్గర దగ్గర రెండు కప్పులు పోసిన ఫ్రెండ్స్, చాలు, రెండు కప్పులు సరిపోతాయి. ఇప్పుడు ఏంటంటే ఈ దోసకాయ కూడా స్వీటే ఉంటుంది కదా, నేను చక్కెర అయితే రెండు కప్పులు వేసాను కదా, 1 కిలో దోసకాయ కదా అది. ఇప్పుడైతే ఇది మొత్తం లూజ్ అయింది, చక్కెర అంతా ఆనకం లాగా మొత్తం పానకం అయ్యి మొత్తం దగ్గర రావాలి. ఎక్కువ గ్యాస్ పెట్టి కలుపుకుంటూనే ఉండాలి, దగ్గరే ఉండాలి, లేకపోతే మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది, టేస్ట్ కూడా ఉండదు. ఇలా ఇలా కలుపుతూనే తిప్పుతూనే ఉండాలి ఫ్రెండ్స్. చూడండి, ఇదైతే కలుపుతూనే ఉండాలి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే చక్కెర పోసినాక ఎలా అయింది, మొత్తం పానకం లాగా అయింది. ఇప్పుడైతే ఇది మొత్తం దగ్గర రావాలి, మంచిగా దగ్గరికి. ఎలా తెలుసు కదా మీకు హల్వా ఎలా ఉంటుంది, అలా అయితే మొత్తం రావాలి, పాయసం లాగా చేసుకోవాలి. అయితే అంది మొత్తం ఎట్లా అంటే దగ్గరికి వచ్చినాక మంచిగా అంటే ఇట్లా మొత్తం ఏంపుకుంటున్నా కూడా పీసులా కూడా కడి చేసుకోవచ్చు తెలుసా ఫ్రెండ్స్. కాకపోతే మనం స్పూన్తో తినాలంటే దగ్గరకు వచ్చినాక ఆఫ్ చేసుకుంటే సరిపోయేది. చూద్దాం మరి నెక్స్ట్ ఇంకెలా ఉంటుంది ఏందో నెక్స్ట్. ఇప్పుడే ఇవి వేస్తే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే యాలకులు దంచిన కదా, యాలకులు వేసిన, అట్లనే కిస్మిస్లు కూడా వేసిన, జీడిపప్పు బాదం పప్పు కిస్మిస్లు అయితే వేసిన. ఇప్పుడు ఇలా ఫుడ్ కలర్ వేద్దాం కొంచెం. ఇక దగ్గరకు వచ్చింది కదా, మళ్ళీ మనం బంద్ చేసినాక కూడా దగ్గరకు వస్తుంది, మొత్తం దగ్గరికి ఇక్కుంటుంది, ఇది మొత్తం పానకం లాగా కదా. ఇప్పుడైతే సిమ్లో పెట్టుకుందాం. ఇప్పుడైతే కలర్ వేసుకుందాం ఫ్రెండ్స్. వేసుకోవడం వల్ల నాకు తెలిసి అయితే వేస్ట్, కాకపోతే కలర్ కోసం అయితే వేసుకోవాలి. నేనైతే వేస్తున్నా, మా ఆయనకు ఒక పిచ్చి కాబట్టి వేస్తున్నా. నాకైతే ఇష్టం ఉండదండి కలర్, తినద్దు నాకు తెలిసి, కానీ వేస్తే ఏంటంటే కలర్ వస్తుంది. గ్రీన్ కలర్ కూడా బాగానే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, కుంకుమ నీళ్ళు కలిపిపోసినట్టుంది ఆ కలరు. కానీ ఇది ఏంటంటే మనం బగారాకి వేసుకుంటాం కదా ఫుడ్ కలరు, అదండి. చూడండి ఎలా ఉందో. ఫుడ్ కలర్ దొరుకుతుందండి లడ్డూలకు కానీ దేనికైనా ఇయ్యమంటే ఫుడ్ కలర్ అయితే ఇస్తారు. నేను అది వేసుకుంటా అండి అప్పుడప్పుడు, కానీ తినద్దు ఎక్కువ, కొంచెం వేసుకోవాలి, లిమిట్గా ఉండాలి. ఏదో అతి అవసరాన్ని మించి అయితే అన్నిటికీ వేసుకోకూడదు. చూడండి, wow, very nice, yummy yummy halwa ready. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే దగ్గరకు వచ్చింది కదా హల్వా. చూడండి, హల్వా హల్వా హాయ్ హల్వా ఎలా ఉంది చూడండి ఫ్రెండ్స్, కలర్ఫుల్గా తింటే నా సామి రంగా యమ్మీ యమ్మీగా ఉంటుందండి. ఇది డీప్ ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు, మంచిగా గడ్డలాగా అవుతుంది, పీసులాగా కట్ చేసుకోవచ్చు. లేకపోతే ఇలా కూడా బయట పెట్టుకొని ఇలా స్పూన్తో చిన్న స్పూన్ పట్టుకొని తింటే తినే వాళ్ళకు, మనం స్వీట్ తినమండి. చూడండి, ఇప్పుడే సర్వింగ్ బౌల్లోకి ఎత్తుకున్నాం కదా, ఇప్పుడు గార్నిష్ చేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, వేడి వేడి హల్వా, దోసకాయ హల్వా, స్వీట్ దోసకాయ అండి, సూపర్గా ఉంటుంది. జీడిపప్పులు అయితే వేసిన, మనం కొన్ని తినకుంటూ కూడా తిన్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే తప్పకుండా మీరు ఇలా ట్రై చేయండి, నచ్చితే మస్తు ఉంటుందండి తింటే మాత్రం, హెల్త్ కూడా చాలా మంచిది, బాడీకి అయితే చలవ. అప్పుడప్పుడు ఇలా చేసుకొని తినండి, సూపర్గా ఉంటుంది. మనకు పీసెస్ లాగా కూడా కట్ చేసుకోవాలంటే డీప్ ఫ్రిడ్జ్లో పెడితే గడ్డలాగా అవుతుంది, అదే చాకు పెట్టి కట్ చేసుకుంటే పీసులు సరిపోతాయి, సూపర్గా ఉంటుంది. మీరు ఒకసారి అయితే ట్రై చేయండి, నచ్చితే ట్రై చేసి నాకు ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మరికొంతమందికి షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళు కూడా చేసుకొని తింటారు కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, మరి అందరికైతే bye. Thank you so much friends.